హాయ్ అండి, ఈ చిన్న సీక్రెట్ మ్యాజిక్ ట్రిక్ చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్ని మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే Jhansi, welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు మీ అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన టిప్ని అయితే షేర్ చేస్తున్నాను. మనం కర్పూరం ఎక్కువగా అనేక అవసరాలకి యూజ్ చేస్తూ ఉంటాం కదండి. కర్పూరం మనం ఎక్కువ రోజులు ఏదైనా డబ్బాలో స్టోర్ చేసుకుని ఇట్లా పక్కన పెట్టేస్తూ ఉంటాం. అవి కొన్ని రోజులకి కరిగిపోయి ఇలా పాడైపోతూ ఉంటాయి. అలా లేకుండా ఉండాలంటే కర్పూరంలో కొద్దిగా రైస్ వేసేసి ఇలా డబ్బాలో స్టోర్ చేసుకుంటే పాడవకుండా ఉంటాయి. ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందాం. మనకి ఎక్కువగా వాటర్ మోషన్స్ అయినప్పుడు మనకు అందుబాటులో ట్యాబ్లెట్స్ లేవనుకోండి, కిచెన్లోకి వెళ్ళి ఈ విధంగా మెంతులు తీసుకొని గొంతులో వేసేసుకొని ఒక గ్లాసు వాటర్ తాగేసామనుకోండి, మెంతులు ఒక 1 అవర్ లోపులోనే చక్కగా తగ్గిపోతాయండి. ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్స్ నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.